అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమలేఖ. రచించిన వారు శ్రీమతి malathi chandur గారు. 1985 నవంబర్ నెలలో ప్రచురించబడింది. నా 60వ ఏట ప్రేమలేఖ అందుకున్నానోయ్ అన్నారు వాసుదేవరావు గారు. ఉలిక్కిపడినట్లుగా చూశాడు మూర్తి వాసుదేవరావు గారి వైపు. వాసుదేవరావు గారికి 70 ఏళ్లకు పైనే ఉంటాయి. 5-6 ఏళ్ల క్రితం సప్తాబ్ది పూర్తి చేసుకున్నారు. మిగిల పండిన జామపండు వంటి శరీరపు రంగు, తెల్లని గుబురు మీసాలు, నెత్తిమీద పట్టుకుచ్చులాంటి మెత్తని తెల్ల జుట్టు, గ్లాస్కో పంచ, తెల్ల లాల్చి, చేతికర్రతో ప్రతి సాయంత్రం షికారుకొచ్చి గబగబా యువకునిలా అడుగులు వేస్తూ నడిచే వాసుదేవ గారికి దగ్గర దగ్గర 80 ఏళ్లున్నాయంటే ఎవరూ నమ్మరు. వార్ధక్యం కొందరి ముఖాలకి కొత్త అందాన్ని, హుందాతనాన్ని ఇస్తుంది. అటువంటి కొందరిలో వాసుదేవ గారు ఒకరు. నువ్వు నమ్మడం లేదు కదూ? అడిగారు ఆయన దూరాన ఎగిసిపడుతున్న సముద్ర కెరటాలని చూస్తూ. మూర్తి జవాబివ్వలేదు. వాసుదేవరావు గారు మామూలు సముద్రపు ఒడ్డుకు వచ్చే సగటు రిటైర్డ్ ఆఫీసర్లాగా చూసేవాళ్ల కనిపించొచ్చు. కానీ మూర్తికి తెలుసు ఈయనలో ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉందని. ఆ కాలంలో అంటే బ్యాంకులు జాతీయం చేయక మునుపు ప్రైవేట్ బ్యాంకులో మేనేజింగ్ డైరెక్టర్గా ఉండేవారు. ఆ తరువాత బ్యాంకులని జాతీయం చేశారు కూడా. బ్యాంకింగ్ బోర్డు అడ్వైజర్గా ఉండి కూడా కావాలనే పదవికి రాజీనామా చేశారు. బ్యాంకులను జాతీయం చేయక మునుపు ఆయన ఎందరికో ఉద్యోగాలు ఇప్పించారు. ఆయన సిఫార్సుతో మామూలు చిన్న గుమస్తాలుగా చేరిన వాళ్ళు చాలా బ్యాంకుల్లో పెద్ద పెద్ద ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఈరోజు బ్యాంకింగ్ సర్కిల్లో ఆయన పేరు తెలియని వారుండరు. వాసుదేవరావు గారి భార్య పోయి 10 ఏళ్లయిందని విని ఉన్నాడు మూర్తి. అంటే ఆమె బ్రతికుండగానే ప్రేమ వ్యవహారం సాగించారా? గుబురుమీసాల వెనక నుంచి సన్నగా నవ్వుతున్నారు వాసుదేవరావు గారు. వెడల్పుగా ఉన్న ఆయన చెవుల వంక చూస్తున్నాడు మూర్తి. ఏంటోయ్ ఈ ఓల్డ్ మ్యాన్ ప్రేమ కబుర్లు చెప్తున్నాడని నవ్వుకుంటున్నావా? అడిగారాయన. నిజానికి మూర్తికి ఆయన ప్రేమ గురించి వినాలన్న కుతూహలం లేదు, వినే ఓపిక లేదు. తన సమస్యతో తను తలకిందులవుతున్నాడు. నన్ను పెళ్లి చేసుకోండి, ఎప్పుడు మీ దగ్గరే ఉండిపోతాను అంటూ 60 ఏళ్లవాడు మ్యారేజ్ ప్రపోజల్ అందుకున్నప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంటుందంటావ్? అడిగారు వాసుదేవరావు గారు. ఈయనకి నిజంగానే పెనివిటి వస్తుందా? తన ప్రేమలీలల గురించి హరికథ చెప్తాడు కాబోలు అనుకున్నాడు మూర్తి. అప్పటికింకా బ్యాంకులు జాతీయం చేయలేదు. ఇందిరాగాంధీ బాంబు పేల్చినట్లు బ్యాంకులు జాతీయం చేసేందుకు రాత్రికి రాత్రి ఆర్డినెన్స్ జారీ చేసిన రోజులు.
చేతికర్ర గడ్డం కింద ఆనించి అనంతసాగరం వైపు చూస్తూ అన్నారు వాసుదేవరావు గారు. ఈ ముసలాయనకి నిజంగానే మతిపోతుంది. బ్యాంకులు జాతీయం చేయలేదంటున్నారు, మళ్ళీ చేశాక అంటున్నారు. మా అబ్బాయి ఆ వారంలోనే లండన్ నుంచి వచ్చాడు. వాడి వెంట మా కోడలు రాలేదు. ఆగిపోయారు వాసుదేవరావు గారు. ఈసారి మూర్తి కాస్త నిటారుగా కూర్చున్నాడు. ఆయన చెప్పే విషయాల గురించి వినాలన్న కుతూహలం కలుగుతూ ఉంది. అసలు వాసుదేవరావు గారు తన కొడుకు గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. కొడుకు అతని విషయాలు కాలగర్భంలో కలిసిపోయిన సంగతుల్లాగా. మా అబ్బాయి మా ఇష్టానికి వ్యతిరేకంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయాలు నీకు తెలియవు కదూ? అడిగాడు. తెలియవు అన్నట్లు తల ఊపాడు మూర్తి. వాసుదేవరావు గారి కొడుకు గురించే కాదు, తనకి చాలా విషయాలు తెలియవు. ఈ సృష్టిలో పక్షులు, జంతువులు, వృక్షాదులు ఇలా వివిధ జంతువులు ఉన్నట్టే మనుషుల్లో కూడా వృత్తుల బట్టి జాతులు ఏర్పడుతుంటాయి. అలాంటి బ్యాంకింగ్ జాతికి చెందినవాడు మూర్తి కూడా. వాసుదేవరావు గారు బ్యాంకింగ్ గురించి రాసిన ఇంగ్లీష్ గ్రంథం ఇంచుమించు బ్యాంక్ ఆఫీసర్స్ అందరికీ పెద్ద బాల శిక్ష వంటిది. ఆఫీసర్ ర్యాంకులో ఉన్న ప్రతి వాళ్ళు దాన్ని చదివి ఉంటారు. అలా పరిచయం అయింది ఆఫీసర్గా రిక్రూట్ అయిన మూర్తికి వాసుదేవరావు గారితో. మూర్తికి వాసుదేవరావు గారికి మధ్య అర్ధ శతాబ్దపు వ్యత్యాసం ఉంది. వయసులో, భారాల్లో, ఆలోచన విధానంలో సమన్వయం అంటూ ఉండేది కాదు. కానీ వాసుదేవరావు గారి కాలం నాటి పాత బ్యాంకింగ్ విధానం ఈనాటి రుణాల మేళాల కంటే ఆర్థికంగా పటిష్టమైనదని మనసులో తెలిసిన పైకి మాత్రం ఒప్పుకునేవాడు కాదు మూర్తి. అయితే అప్పుడప్పుడు గట్టి సమస్య వచ్చినప్పుడు వాసుదేవరావు గారిని సంప్రదిస్తూ ఉండేవాడు. 30 ఏళ్ల వయసున్న ఈ యువకుడు, అష్టాబ్ది చేరుకోబోతున్న ఆయన ఇద్దరూ ఒకే వృత్తికి చెందినవారు. ఆయనది అనుభవం, ఇతనిది ఉత్సాహం. బ్యాంకులిస్తున్న ఈ రుణాలు మేళాల వల్ల బీద ప్రజలు బాగుపడటం లేదు. వారిని సోమర్లు చేస్తున్నారు మీరంతా కలిసి. మా కాలంలో బ్యాంకులు ఒక పట్టాన అప్పిచ్చేవాళ్ళం కాదు. ఇచ్చినప్పు తీర్చేదాకా అవతల వాళ్ళకి నిద్ర పట్టేది కాదు. సింహ స్వప్నం బ్యాంకులంటే. ఈ బ్యాంకు రుణాలు తాత్కాలికంగా కళ్ళనీళ్లు తుడుస్తాయి తప్ప అసలు దుఃఖాన్ని పోగొట్టలేవు. మీరు రుణాలు పంచిపెడుతున్నారే గాని వాటి వసూలు గురించి పట్టించుకోవడం లేదు అనేవారు వాసుదేవరావు గారు. ఎందుకు చేయడం లేదు? మీ కాలంలో ఏ 10 మంది గొప్ప వాళ్లకో రుణాలందేవి. ఇప్పుడు అలా కాదు. ఎక్కువ మంది సామాన్యులకి, బీదవారికి రుణాలిచ్చి వారి జీవితాల్ని బాగు చేస్తున్నాం. మీ రోజుల్లో మీరు ఉన్న వాళ్ళకి మటుకే ఇచ్చేవారు. మేము ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా ఇస్తున్నాం అని మూర్తి సమాధానం చెప్పేవాడు. ఆ సాయంత్రం మూర్తి మనసు కలవరంగా ఉంది. ఎటూ నిర్ణయించుకోలేని సందిగ్ధంలో పడి కొట్టుకుంటున్నాడు. కూర్చున్న సిమెంటు బెంచీకి కొంచెం దూరంలో వాసుదేవరావు గారి కారు. ఆ కారును ఆనుకుని డ్రైవర్ చేతులు కట్టుకుని నిల్చునున్నాడు. రోజూ ఇంటి నుంచి బీచ్ దాకా దాంట్లో వచ్చి బీచ్ ఒడ్డున ఒక మైలు దూరం నడిచి బెంచి మీద కూర్చుంటారు వాసుదేవరావు గారు.
నువ్వు మా ఆవిడ్ని చూడనేలేదు కదూ? అడిగారు వాసుదేవరావు గారు. మళ్ళీ గతంలోకి పడిపోతున్నారు. ఆ ప్రేమలేఖ రాసిన అమ్మాయిని పెళ్లాడలేదు కదా కొంపదీసి అని మనసులో అనుకుంటుండగా, మా ఆవిడ పోయి 10 ఏళ్ళయింది అన్నారాయన నిదానంగా. మూర్తి ఊపిరి పీల్చుకున్నాడు. మా అబ్బాయి లండన్లో ఉన్నప్పుడు తన కొలీగ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లి గురించి నేనంత బాధపడలేదు గాని మా ఆవిడకు చాలా కష్టం వేసింది. ఆడవాళ్ళు కదా, ఆమెకి ఏం ఆశలు ఉండేవో. ఆశల కంటే ఆ అమ్మాయి తీరు మా ఆవిడికి నచ్చలేదు. ఆ పిల్ల హిందువైనా ఎప్పుడూ ఇంగ్లాండ్లో పుట్టినట్టే మాట్లాడుతుండేది. ఒక్క 3 రోజుల కంటే ఆ అబ్బాయిని మా దగ్గర ఉండనిచ్చేది కాదు. అవునా, ఎందుకని? మూర్తి అడిగాడు. ఇప్పుడు కామన్ అయింది కానీ ఆ రోజుల్లో ఆడవాళ్ళు స్మోకింగ్ అంటే కాస్త షాకింగ్గా ఉండేది. పోనీ తను ఈ దేశంలో పుట్టలేదా అంటే ఇక్కడే మహారాష్ట్రలో పుట్టిన అమ్మాయి, ప్యాంటు షర్టు వేసుకుని స్మోక్ చేస్తూ తిరుగుతుండేది అన్నారాయన. మూర్తి ఈ పెద్దాయన పరిస్థితి ఊహించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఒక్కగాని ఒక్క కొడుకు, సిగరెట్లు తాగే మొగరాయుడు వంటి కోడలు. నేను సర్దుకుపోతుండేవాడిని కానీ మా ఆవిడ పట్టుదల మనిషి. ఒక రకంగా ఆవిడ మనసు విరిగిపోయింది. మీకు నేను, నాకు మీరు, మనకు కొడుకు లేడు కోడల్లేదు అంటూ గుండె రాయి చేసుకుంది. ఆగారు వాసుదేవరావు గారు. ఆయన కంఠం బొంగురుగా ఉన్నా దృఢంగా ఉంది. సరిగ్గా అటువంటి టైంలోనే బ్యాంకులు జాతీయం చేయడం, ఇది మాలో చాలా మందికి ఇష్టం లేదు. ప్రభుత్వం కల్పించుకుంది అంటే బ్యాంకర్స్లో ఉన్న నిజాయితీ, ఏకాగ్రత దెబ్బతింటాయని మా భయం. ప్రజల మూలధనానికి, మమ్మల్ని నమ్మి దాచుకున్న నిలువధనానికి మేము ధర్మకర్తలం మాత్రమే అని నమ్మేవాళ్ళం మేమందరం. బ్యాంకింగ్ సర్కిల్ ఉక్కిరి బిక్కిరిగా ఉన్న కాలంలో మా అబ్బాయి తన కూతురుతో పాటు లండన్ నుంచి దిగాడు అన్నారు వాసుదేవరావు గారు. మీకు మనవరాలున్నట్లు నాకు తెలీదే అడిగాడు మూర్తి ఆశ్చర్యంగా. నా గురించి నీకేం తెలుసు? వాసుదేవరావు గారి ప్రశ్న సవాల్ చేస్తున్నట్లు. అవును, ఆయన గురించి తనకేం తెలుసు? విశాలమైన వాళ్ళింట్లో ముందు హాల్లో ఎప్పుడైనా వెళ్ళి కూర్చున్నప్పుడు వంటవాడు కాఫీ బిస్కెట్లు ఇవ్వడం, ఆయన లోపల నుంచి బయటకొచ్చాక మాట్లాడి ముందు హాల్లో నుంచే తను బయటికి రావడం తప్ప తను ఆ ఇంట్లో ఎవరున్నారో ఎంతమంది ఉన్నారో కూడా చూడలేదు. ఆ సార్ వచ్చినప్పుడు మా అబ్బాయి 10 రోజులు మా దగ్గరున్నాడు. ఎవరితో మాట్లాడేవాడు కాదు. గదిలో పడుకొని పగలు రాత్రి నిద్రపోతుండేవాడు. మరి మనవరాలో? అడిగాడు మూర్తి. దానికి 5 ఏళ్ళు. ఆ దేశంలో పుట్టిన పిల్లేమో బాగా పొడవుగా 7 ఏళ్ల పిల్లలా కనిపిస్తుండేది. వచ్చినప్పటినుంచి మా అబ్బాయి పిల్ల తిన్నదో లేదో కూడా కనుక్కోలేదు. మా ఆవిడ మీద వదిలేసి.
ఆహా, మీ ఆవిడికి చేరికయిందా? ఆహా, లేదు. అంత క్రితం వచ్చినప్పుడు 1-2 సార్లు పిల్లని దగ్గరికి తీస్తే మా కోడలు ఆ చిన్నదాన్ని బరబరా తన గదిలోకి లాక్కుపోతుండేది. మాతో కలవనిచ్చేది కాదు. అదేంటి, ఎందుకని? జెలసీయా? మావాడు పరరాష్ట్రం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడే గాని వాడికంతా అల్ట్రా మోడర్న్ దృక్పథం లేదు. భార్య అంటే మన భారతీయుల్లాగా ఆలోచించేవాడు. అయితే మీ కోడల మటుకు ఈ దేశపావిడ కాదా? అవును, ఆ అమ్మాయి ఈ దేశపావిడే. కాని పెళ్ళం కాబట్టి మొగుడు మాట వినాలి. ఇల్లు సంసారం ఇవి చూసుకోవాలి అంటే ఒప్పుకునే తత్వం కాదు. బొంబాయిలో పెరిగి అక్కడే చదువుకున్న అమ్మాయి. ఘర్షణ పడుతూ ఉండేవారా? ఏమో, మా దాకా ఏమీ వచ్చేవి కాదు. ఆసారు వచ్చినప్పుడు మటుకు మావాడు మనవరాల్ని మాతో ఒక నెల రోజులు ఉంచుకోమని కోరాడు. ఆహా, మీరు ఒప్పుకోలేదా? నా మనసులో ఇష్టం లేదు. నేను అలా అనుకోవడం చాలామందికి అసహజంగా అనిపించొచ్చు. మూర్తి అవుననలేదు, కాదనలేదు. ఎన్నడూ తమ కుటుంబాల విషయాల గురించి మాట్లాడని వాసుదేవరావు గారు ఈరోజు తన కొడుకు గురించిన విషయాలు ఎందుకు చెప్తున్నారు? పెద్దతనంలో శరీరమే కాదు, హృదయం కూడా చాలా బలహీనంగా ఉంటుందోయ్. గాజు బుడ్డిలాగా చాలా అస్తారుపదంగా కాపాడుకోవాలి ఈ రెంటి నేను. ప్రశ్నార్థకంగా చూశాడు మూర్తి. శరీరమా, హృదయమా అన్నట్టు. ఈ శరీరం బలహీనమైతే డాక్టర్లుంటారు, మందులు ఉంటాయి. హృదయం ఉంది చూశావు, అది వెన్నెలాగా ఏమాత్రం వేడి తగిలినా కరిగిపోతుంది. ఆ జాగ్రత్తగా ఉంటే పగిలిపోతుంది. మా ఆవిడతో చెప్పాను, మనవరాల్ని ఒక నెల్లాళ్ళుంచుకున్నా ఆ పిల్ల మీద మమకారం పెంచుకోకు, అంటీ ముట్టనట్టుగా ఉండు అని. మరి ఉండగలిగారా? ఒక రకంగా ఉండగలిగాం. ఎలాగో తెలుసా? నాకు నువ్వు, నీకు నేను అన్న మా దాంపత్యపు బంధం చాలా గట్టిగా అల్లుకుంది గనక. ప్రేమలేఖ అందుకున్నానన్నారు. అయితే మీరు మీ ఆవిడ ప్రేమలేఖలు రాసుకునేవారా? అడిగాడు మూర్తి. ఆహా, ఆ అవసరం మాకు కలగలేదు. మేము ఒకరిని విడిచి మరొకరం ఉండలేదు. 2 సార్లు యూరప్ వెళ్ళాను. ఇంగ్లీష్ రాకపోయినా వెంట లాక్కుపోయాను మా ఆవిడ్ని. జ్ఞాపకాల బరువులతో ఆయన కళ్ళు నల్లగా అయ్యాయి. కనుగుడ్లలో పీచి దీపాలు ప్రతిఫలించాయి. మూర్తి కళ్ళజోడు లేని ఆయన కళ్ళ వంక చూస్తున్నాడు. వాసుదేవరావు గారికి చత్వారం వచ్చి పోయిందట. ఇప్పుడు జోడు లేకుండానే చదవడమే కాదు, దూరపు వ్యక్తిని కూడా గుర్తించగలరు. మీరు మీ మనవరాలి పేరు చెప్పనే లేదు అడిగాడు మూర్తి. మేము బేబీ అని పిలిచేవాళ్ళం. పేరేదైతే ఏంలే, బేబీ ఈ ముసలి వాళ్ళిద్దరికీ ఎంత చేరువగా రావాలని ప్రయత్నించేదో అంత దూరంగా ఉంచేవాళ్ళం. ఇది అన్యాయం కాదు? ఎవరికి, మాకా బేబీకా?
కాదు, ఆట సామాన్లు, ఆలనా పాలనా, కార్లో షికార్లు, కబుర్లు అన్నీ ఉండేవి. రోజూ బేబీ షికార్లు, ఆటలు, ఏ లోపం చేసేవాళ్ళం కాదు. ఏ క్షణంలో బేబీని వాళ్ళ నాన్న తీసుకువెళ్ళినా మనం బాధపడకూడదు, మమకారం పెంచుకోకూడదు అని గట్టిగా నిర్ణయం తీసుకున్నాం. మా మనసుల్ని రాయి చేసుకున్నాం. తరువాత ఏం జరిగింది? నెల్లాళ్ళయ్యాక మా అబ్బాయి లండన్ నుంచి వచ్చాడు. ఆయన నిశ్శబ్దంగా అయిపోయారు. మూర్తికి ప్రేమలేఖ రాసిన ఆ యువతి గురించి వినాలనుంది. 60 ఏళ్ల వయసులో ఈయనకి ప్రేమలేఖ రాయగల యువతి ఎలా తటస్థపడింది అని. మీకు సెక్రటరీ ఉండేదా? అడిగాడు మూర్తి మనసులో వచ్చిన ఆలోచన్ని ఆపుకోలేక. ఉండేవాడు, ఉండేది కాదు అన్నారు వాసుదేవరావు గారు లింగభేదాన్ని ఒత్తి పలుకుతూ. గెస్సింగ్ గేములో ఓడిపోయి నోరు మూసుకుని కూర్చున్నాడు మూర్తి. మా అబ్బాయి భార్య విడిపోదామని నిశ్చయానికొచ్చారట. ఆఖరి ప్రయత్నంగా ఒక 6 నెలలు ఒకరికొకరు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. మరి మనవరాల్ని మీ దగ్గరుంచారా? ఆహా, వాడు ఉంచుతానని అనలేదు. మాకు ఇష్టం లేదు. అయితే అమ్మాయిని ఇండియాలో ఉంచి చదివించాలని వాడి ఉద్దేశం. ఎక్కడైనా బోర్డింగ్ స్కూల్లో, మంచి ఇంగ్లీష్ స్టాండర్డ్ ఉన్న స్కూల్లో చేర్పిస్తానన్నాడు. దానికి మీరు ఒప్పుకున్నారా? మాదేముంది, చదువు చెప్పించాం, పెద్దవాడయ్యాడు, కోరి పెళ్లి చేసుకున్నాడు. నిజమే అనుకోండి, కానీ 5 ఏళ్ల పిల్ల, తల్లి తండ్రి తాతగారు మా అమ్మ అంతా ఉండి. ఆ ఇంగితం వాళ్లకుండాలి. మా కోడలు తను ఆ పిల్లని పెంచలేను, హాస్టల్లో ఉంచమందట. ఉంచనా వద్దా అని మమ్మల్ని సలహా అడగలేదు. అప్లికేషన్స్ మంచి స్కూళ్ళు అంటూ ఆ వేసంగి 2 నెలలు అటు అల్మోరా నుంచి ఇటు ఊటీ దాకా అన్ని స్కూళ్ళు చూసొచ్చాడు. ఏం నచ్చలేదా? వాడికి నచ్చింది. కానీ ఈ 2 నెలల్లో బేబీ కొద్ది కొద్దిగా మా మనసుల్ని కొల్లగొట్టడం ఆరంభించింది. వాళ్ళ మా అమ్మతో పొద్దుటే లేవడం, నాతో సాయంత్రం షికార్లు, ఫ్రాకులు మానేసి పరికినీలు కట్టుకోవడం, బాబు కటింగ్ వద్దు జడవేయమంటూ పేచీ చేయడం, ఇలా అల్లుకుపోవడం మొదలుపెట్టింది. బేబీకి లేడీ ట్యూటర్ని పెట్టారా? అడిగాడు మూర్తి ప్రేమలేఖ సంగతి వదలటం ఇష్టం లేక. ఏంటోయ్ సినిమాలు తెగ చూస్తున్నట్లున్నావే అంటూ పకపకా నవ్వారు రావుగారు. మీరు ప్రేమలేఖ సంగతి వదిలేసి మిగతా అన్నీ చెప్తున్నారు. దైవ దర్శనం చేసుకోవాలంటే ముందు ప్రాకార ప్రదక్షిణం చెయ్యాలి కదటోయ్, చివరికి కదా మూల విరాట్ కనిపించేది అన్నారు నవ్వుతూ. మూర్తి బదులు చెప్పకుండా ఊరుకున్నాడు. ఎక్కడ చదివించాలో నిర్ణయం అయిపోయింది. మంచి హాస్టలు, క్రమశిక్షణ, చదువు గల స్కూల్లో అడ్మిషన్ వచ్చింది. అమ్మాయికి కావలసిన యూనిఫామ్స్, బెడ్డింగ్, దుప్పట్లు, నైట్ డ్రెస్సులు ఇలా హాస్టల్ వాళ్ళు నిబంధన ప్రకారం ప్లాస్టిక్ బకెట్తో సహా అన్నీ కొనడం అయిపోయింది.
ఆ మర్నాడు ఉదయం బేబీని తీసుకెళ్ళిపోతున్నాడు వాళ్ళ నాన్న హాస్టల్లో చేర్చడానికి. ఆ రాత్రి 9 వేళ ముందు హాల్లో కూర్చొని చదువుకుంటున్నాను. బేబీ నెమ్మదిగా నా దగ్గరకు వచ్చి మెడ చుట్టూ చేతులు వేసి తాతయ్య అంటూ గట్టిగా కావలించుకుంది. ఈ లెటర్ చదువుకో అంటూ ఇచ్చేసి గబగబా హాల్లోంచి వెళ్ళిపోయింది. ఆగారు వాసుదేవరావు గారు. ఆయన కళ్ళు తలతలమంటున్నాయి. జ్ఞాపకాల మాధుర్యం ఆ కళ్ళల్లో కాంతివంతంగా ప్రతిఫలిస్తూ ఉంది. మూర్తికి కొద్ది కొద్దిగా బోధపడింది. ఆయన ఏకాగ్రత చెడగొట్టడం ఇష్టం లేక నిశ్శబ్దంగా చెవులు దూరపెట్టుకుని వింటున్నాడు. బేబీ ఏం రాసింది? ఫేర్వెల్ లెటరా? బర్త్డే గ్రీటింగ్సా? ఏం రాసింది? అంత క్రితం సంవత్సరానికి మా అమ్మ బర్త్డేకి గ్రీటింగ్స్ కవర్లో పెట్టించింది. ఏం రాసుంటుంది అంటూ కుతూహలంగా విప్పాను. తాతయ్య, I love you. నన్ను పెళ్లి చేసుకో. మా అమ్మలాగా ఎప్పుడూ నీ దగ్గరే ఉండిపోతాను. నన్నెక్కడికి పంపకు. ఇంగ్లీష్లో బ్లాక్ లెటర్స్లో రాసిన ప్రేమలేఖ అది. ఆ మాటలు అంటున్నప్పుడు వాసుదేవరావు గారి కంఠంలో ఆనందం, గర్వం ప్రతిధ్వనించాయి. మా హృదయాలు గాజుబుడ్లనుకున్నాము, అవి ఇనుప బుడ్లని నాకు ఆ క్షణంలో అర్థమైంది. ఆ 3 నెలలు నేనెంతో స్టైలిష్గా నా గురించి, నా భార్య గురించి ఆలోచించాను. ఎంతకు మా హృదయాలు గాయపడకుండా తప్పించుకునే ప్రయత్నంలో ఉన్నానే తప్ప 6 ఏళ్ల పసిహృదయం ప్రేమ కోసం, రక్షణ కోసం ఎంత పరితపించిపోతుందో గ్రహించుకోలేకపోయాను. వయసుతో మనిషి హృదయం విశాలమవుతుందా లేక కుచించుకుపోయి స్వార్థపరుని చేస్తుందా అన్నారు రావుగారు. ఆ పసిహృదయాన్ని, మమతని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించని తన కాఠిన్యాన్ని తప్పుపడుతూ. మరి బేబీ మీ దగ్గరే ఉండిపోయిందా? ఆ ఉత్తరంతో నేను మళ్ళీ మనిషినయ్యాను. అంతవరకు ప్రేక్షకునిగా ఉండిపోయిన నేను బేబీ మా దగ్గరుంటుంది అంటూ పట్టుబట్టాను. నిజానికి మా అబ్బాయి అంత వ్యతిరేకత చూపలేదు. అదన్నమాట మీ ప్రేమలేఖ? నవ్వుతూ అడిగాడు మూర్తి. అది ఉట్టి ప్రేమలేఖ కాదోయ్, మా జీవితాల్లో వెలుగు వెన్నెల, కదలిక కాంతి ఎన్నో తీసుకొచ్చిన అపూర్వ లేఖ. మా బేబీ తన చిటికిన వేలు చుట్టూ ఈ పెద్దవాళ్ళిద్దరినీ దారం మొక్కల్లా చుట్టేసుకుంది. మరి పెళ్లి చేసుకోలేదేం? అడిగాడు మూర్తి ఆట పట్టిస్తూ. నాకంత అదృష్టం లేదోయ్, తొందరపడి 50 ఏళ్ళు ముందుగా పుట్టేశాను. మా అబ్బాయి కోడలు విడిపోయారు. ఆ తరువాత మా అబ్బాయి పోయాడు, నా భార్య పోయింది. ఇన్ని కష్టాల్లో, ఇన్ని బాధల్లో శిథిలమైపోయిన ఈ పడవని చుక్కానిలా పట్టుకు నడుపుతూ ఉంది మా బేబీ. మీ ఇంట్లో ఆమెనెప్పుడూ చూడలేదు, మీరెప్పుడూ పరిచయము చేయలేదు? ఇంతవరకు అవసరం రాలేదు. మరి ఇప్పుడొచ్చిందా?
నేను బ్యాంకర్ని. ఫిక్స్డ్ డిపాజిట్కి టైం అయితే గాని ఆ పేపర్ వైపు తలెత్తి కూడా చూడను. బేబీ 3 నెలల క్రితం ఒక ఉత్తరం రాసింది. తనకెందుకు చెప్తున్నది అర్థం కావట్లేదు మూర్తికి. నీకు చెప్పాల్సిన సమయము సందర్భం వచ్చాయి అంటూ వాసుదేవరావు గారు పించేసిన 2 ఉత్తరాలు మూర్తికి అందించారు. చదవొచ్చా అడిగాడు మూర్తి. ఒకరి డిపాజిట్ని మరొకరికి ఎప్పుడూ ఇవ్వకూడదు. ఇవ్వను. చదువు. మొదటి ఉత్తరం తాతయ్య I love you అంటూ బ్లాక్ లెటర్స్లో రాసిన 15 ఏళ్ల క్రితం నాటి లేఖ. రెండోది అదిరే గుండెలతో సందేహ సంతోషాల ఆశా నిరాశల మధ్య ఊగిసలాడుతూ వణికే వేళ్లతో ఉత్తరం మడత విప్పాడు మూర్తి. ముత్యాల కోన వంటి అక్షరాలతో, తాతయ్య, మూర్తి అంటే నాకిష్టం. మా ఇద్దరికి స్టాఫ్ ట్రైనింగ్లో పరిచయం అయింది. అడ్రస్ రాశాను. ఎలా పరిచయం చేసుకుంటావో నాకు తెలీదు. కలుసుకొని నాకు తగినవాడు అవునో కాదో నువ్వే నిర్ణయించు. నేనెవరో, నువ్వు నాకేమవుతావో నేను చెప్పలేదు. సమయం వచ్చినప్పుడు ఎలా చెప్పాలో, చెప్పే అవసరం ఉంటుందో ఉండదో ఆ నిర్ణయం నీకే వదిలేస్తున్నాను. రాగిణి. 3 నెలల క్రితం రాసిన ఉత్తరం మూర్తికి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా బోధపడకుండా ఉంది. ప్రొబేషన్ ఆఫీసర్స్ ట్రైనింగ్ పీరియడ్లో రాగిణిని కలుసుకోవడం, ఆమె స్థిరమైన అభిప్రాయాలు, వ్యక్తిత్వం, రూపం కళ్ళ ముందు గిరగిరా తిరుగుతున్నాయి. మా బేబీని చేసుకున్నవాడు సుఖపడతాడు. దానికి ప్రేమించడమే కాదు, ప్రేమించిన వ్యక్తిని పై అంతస్తుపై కూర్చోపెట్టగల హృదయం ఉంది అన్నారు వాసుదేవరావు గారు. 3 నెలలుగా మీతో పరిచయమయ్యి రాగిణి మీ మనవరాలని తెలుసుకోలేకపోయాను. నా అమాయకత్వానికి నాకే సిగ్గుగా ఉంది. నువ్వు కొద్దిగా కూడా గెస్ చేయలేకపోయావా? మీ మాటలు, మీ కబుర్లు నన్ను కట్టివేస్తుండేవి. ఎక్కడో విన్నాను అని అనిపించేవి, కానీ గ్రహించలేకపోయాను అన్నాడు మూర్తి. అయితే ఈరోజే ఫోన్ చేసి చెప్తాను, గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా అన్నారు వాసుదేవరావు గారు సంతోషంగా. ప్రేమలేఖ మీకు, పెళ్లి నాతోనా అని ఓ చిన్న విసురు విసురుదామనుకుని మళ్ళీ నాలుక కొరుక్కొని ఓడిపోయానా గెలిచానా అన్న సందిగ్ధంలో పడి ఎటూ నిర్ణయించుకోక మునిపే ఆయన వెంట కారులో ఎక్కడం, కారు కదలడం రెండూ జరిగిపోయాయి. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.